telangana విద్యార్థి అమర వీరులకు జోహార్. telangana విద్యార్థి అమర వీరులకు చీమశ్రీనన్న నాయకత్వం. జై telangana.
ముందుకు రమ్మను, ముందు రమ్మను, ముందు రండి. బ్యానర్ చూస్తాను రండి.
కొండస్వామి గారు
పాయింట్స్ ఎక్కువ. 10 నిమిషాలు
నడువే.
అర్థమైందా? కలిసినాం మీటింగ్ వెళ్తే మీటింగ్ లో కలిసి ఉంటే
అవును అవును. పప్పాచారి గారు ముందు రండి. అంటే ఫోన్ కూడా అంటే వాట్సాప్ పెట్టా.
అదే అదే
నువ్వు ఇద్దరు ఎక్కడ ఉన్నాడు?
ఆ ప్రపోజల్ అలాగే నాకు
అది
పాపం మన హెల్త్ మళ్ళీ ఖరాబ్ అయిందంటే, మళ్ళీ హెల్త్ ప్రాబ్లం అయిందంటే
ఇప్పుడు వచ్చాడు కాదు. జై telangana, జై telangana.
జై telangana, జై telangana, జోహార్ జోహార్.
అమర వీరుల, అమర వీరులకు, అమర వీరులకు సాధిస్తాం, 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 సాధిస్తాం.
అమరవీరుల ఆశయాలను కొనసాగిద్దాం.
ఉద్యమకారుల ఐక్యత.
అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి. ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. జై telangana. జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు, జోహార్ telangana విద్యార్థి అమర వీరులకు.
సాధిస్తాం, సాధిస్తాం. ఉద్యమకారుల ఆశయాలు సాధిస్తాం,
సాధిద్దాం. ఉద్యమకారుల ఆశయాలను సాధిద్దాం, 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 సాధిద్దాం. ఉద్యమకారుల ఆశయాలను సాధిద్దాం. జై telangana.
ఆగండి, ఆగండి, ఆగండి.
జోహార్ telangana విద్యార్థి అమరవీరులకు.
telangana ఉద్యమకారుల ఫోరం దాదాపు ఏర్పడి 7 సంవత్సరాలు పైచిలుకైంది. 7 సంవత్సరాలు పైచిలుకైంది. ఊరు ఊరు వాడవాడ తిరుగుకుంటూ ఉద్యమకారులను కూడగట్టుకొని వాళ్ళ హక్కుల కోసం అలుపెరగని పోరాటం చేస్తున్న సంస్థ ఏదైతే ఉందంటే అది telangana ఉద్యమకారుల ఫోరం మాత్రమే. ఇప్పటి వరకు telangana ఉద్యమకారుల గురించి ఎవరు కూడా మాట్లాడని పరిస్థితుల్లో ఫస్ట్ గొంతెత్తి మాట్లాడింది telangana ఉద్యమకారుల ఫోరం మాత్రమే. ఊరు ఊరు వాడవాడ తిరిగి సంతకాల సేకరణతో స్టార్ట్ చేసి ఇప్పుడు బలీయంగా ఉన్నటువంటి సందర్భంలో ఎవరో ఒకళ్ళిద్దరు మూకలు మాట్లాడుతున్నాయి తప్ప మొత్తానికి మొత్తం ఈ క్రెడిట్ అంతా telangana ఉద్యమకారుల ఫోరానికి మాత్రమే. కాంగ్రెస్ గవర్నమెంట్ గత ఎన్నికలలో తమ మేనిఫెస్టోలో 6 గ్యారంటీల స్కీములో 6వ గ్యారంటీగా ఉద్యమకారులకి ఒక హామీని ఇవ్వడం జరిగింది. ఆ హామీ ఏమిటంటే ప్రతి ఉద్యమకారుడికి 250 చదరపు గజాల స్థలాన్ని, గృహ నిర్మాణం కోసం 10 లక్షల రూపాయల వ్యయ ధనాన్ని, అదేవిధంగా పెన్షన్ సౌకర్యాన్ని కల్పిస్తామని, అమరవీరుల కుటుంబాలని ఆదుకుంటామని పొందుపరచడం జరిగింది. మనం ఇప్పుడు డిమాండ్ చేసేది ఏంటంటే, మీరు ఏదైతే హామీ ఇచ్చారో, మేము అడగలేదు, మీరు ఏదైతే మాకు హామీ ఇచ్చారో ఆ హామీని నిలబెట్టుకోమని ఇన్నిసార్లు ప్రాధేయపడినా కానీ గవర్నమెంట్ కనీసం స్పందించట్లేదు అనేది మా బాధ. 6వ హామీని అమలు చేయడానికి, ఆలస్యం చేయడానికి, నిర్లక్ష్యం చేయడానికి ఉన్నటువంటి ఆంతర్యం ఏందని చెప్పమంటున్నాం. మేము పనిచేయలేదా? దాదాపు 33 జిల్లాల్లో కమిటీలు అలుపెరగక శక్తి వంచన లేకుండా కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రావడానికి చాలా క్రియాశీలకంగా telangana ఉద్యమకారుల ఫోరం పనిచేసింది. ఇది వాస్తవం. ఓన్లీ కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ కార్యకర్తలు పోరాటం చేస్తే ఓట్లు వేస్తే గెలవలేదు. శ్రీమతి సోనియా గాంధీ గారి మీద అపారమైనటువంటి విశ్వాసం ఉన్నది. ఎందుకు అనంటే telangana ను ప్రకటించింది ఆమె కాబట్టి, ఈ స్కీమ్ కూడా ఆమె చెప్పింది కాబట్టి ఆ హామీని నిలబెట్టుకుంటారని ఇప్పటికీ మనం వాంఛిస్తున్నాం, అంటే విశ్వసిస్తున్నాం కాంగ్రెస్ పార్టీని. కానీ జూన్ 2వ తారీఖు వరకు డెడ్ లైన్ పెడుతున్నాం. కాంగ్రెస్ పార్టీ నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే నీవు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చకపోతే రెండో తారీఖు వరకు, అంటే జూన్ 2వ తారీఖు వరకు ఇస్తున్నాం. ఒకవేళ నిర్వహించక నువ్వు మాకు న్యాయం చేయకపోతే కేసీఆర్కి ఏమి గట్టి పట్టిందో మీకు కూడా అదే గతి పడుతున్నా హెచ్చరిస్తున్నాం.
ఎందుకు చెప్తున్నామంటే కేసీఆర్ని 10 సంవత్సరాలు మేము అడిగాం, దాదాపు 10 సంవత్సరాలు అడిగితే నిమ్మకి నీరెట్టుకున్నా ఉన్నాడు. కానీ రాజకీయంగా దెబ్బతీసాం మనం. మన ఓటు ఎంత విలువైందో మనం చూపించాం, కేసీఆర్కి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చాం. అదేవిధంగా ఇప్పుడు రేవంత్ రెడ్డికి కూడా దిమ్మ తిరిగే షాకు ఇవ్వాలి అని అంటే, నువ్వు ఇవ్వకుండా ఉండాలి అని అంటే నువ్వు నీ హామీని నెరవేర్చుకోవాలి. నెరవేర్చుకోకపోతే కేసీఆర్కి పట్టిన కథే నీకు పడుతుందని చెప్తున్నాం. కాబట్టి మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవడం కోసం మేము పోరాటం చేయాల్సి వస్తుందంటే ఇంతకన్నా సిగ్గుసేట ఏముంటది? దాదాపు 33 జిల్లాల్లో TUF తరఫున రాష్ట్ర కమిటీ మొత్తం కూడా చైతన్య యాత్ర పేరుతోని తిరుగుతుంది. ఎందుకు తిరుగుతుంది అని అంటే మీరు ఇచ్చిన హామీలను నిలబెట్టుకోవాలని రాబోయే ఏప్రిల్ 21వ తేదీన సికింద్రాబాద్ లో ఫంక్షన్ హాల్లో, సీతాఫల్ మండి ఫంక్షన్ హాల్లో భారీగా ప్లీనరీని ఏర్పాటు చేసుకుంటున్నాం. ఆ ప్లీనరీలో తీర్మానాలు చేస్తాం. ఏం తీర్మానం చేస్తామంటే మీరు ఇచ్చినటువంటి హామీల్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అమలు చేయాలి. అమలు చేయకపోతే మా కార్యాచరణ మేము ప్రకటిస్తామని బహిరంగంగా చెప్తున్నాం. కాబట్టి ఇకనైనా మొద్దు నిద్ర వీడి రేవంత్ రెడ్డి గారు మీ మీద విశ్వాసం పోకుండా ఉండాలంటే ఆరో గ్యారంటీ అయినటువంటి ఉద్యమకారుల అంశాన్ని వెంటనే లైన్లోకి తీసుకొచ్చి ఒక ఉద్యమకారుల కమిటీని ఏర్పాటు చేయండి. ఉద్యమకారుల గుర్తింపు కమిటీ, ఉద్యమకారులు ఎవరు అనేది ఒక కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులు గుర్తించి వాళ్ళకి ఐడెంటిటీ కార్డులు ఇస్తే వాళ్ళకి ఆత్మగౌరవం నింపిన వాళ్ళు అవుతారు. ఉద్యమకారులు గొంతెమ్మ కోరికలు ఏం కోరుకోవట్లే, మేము ఉద్యమం చేసినాం కాబట్టి మాకు ఒక గౌరవం, కనీస గౌరవం ఇవ్వమని చెప్తున్నాం. ఆ గౌరవాన్ని ఇచ్చే ప్రయత్నం మీరు చేయండి. తద్వారా మీరు అనుకున్నటువంటి హామీల్ని ఇస్తే సంతోషిస్తారు. మరి ఉద్యమంలో ఎన్ని ఉద్యమకారుల కుటుంబాలు నష్టపోయి జీవితాన్ని, ప్రాణాన్ని పణంగా పెట్టి ఉద్యమం చేశారు. చాలా మంది జీవితాలు ఘోరంగా దెబ్బతిన్నాయి. అటువంటి జీవితాల్ని మీరు ఆదుకోవాల్సిన అవసరం ఉన్నది. ఎంతమందికో ఎంతమందికో ఎన్నో కోట్లు ఇస్తున్నారు, అవన్నీ మాకు అప్రస్తుతం. కానీ ఉద్యమానికి పునాదురాళ్ళైనటువంటి ఉద్యమకారుల యొక్క జీవితాల్ని బాగు చేయకపోతే నువ్వు ఎవరికి ఎంత ఇచ్చినా వేస్టే. ఈ రోజు మీరు అనుభవించినటువంటి ప్రతి పదవి కూడా ఉద్యమకారుల యొక్క త్యాగ ఫలితమే అనేది మీరు గుర్తుంచుకోవాలి అని తెలియజేస్తూ ఉద్యమకారుల అంశాన్ని వెంటనే మీరు నిర్లక్ష్యం చేయకుండా, అసెంబ్లీ సమావేశాలు అయిపోయినాయి కానీ కమిటీ వేయడానికి అసెంబ్లీ సమావేశాలు అవసరం లేదు. వెంటనే ఒక కమిటీని, ఒక మంత్రి నాయకత్వంలో కమిటీని ఏర్పాటు చేసి ఉద్యమకారులను గుర్తించండి. తర్వాత జూన్ 2వ తారీఖున కంపల్సరీగా ఉద్యమకారులకు 250 చదరపు గజాల స్థలాన్ని ప్రతి ఒక్కరికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉద్యమకారులకు అందరికీ మరొక్కసారి జై భీములు తెలియజేస్తున్నా. జై భీమ్!
రాష్ట్ర అధ్యక్షులు డాక్టర్ cheemasrinivasarao గారికి, రాష్ట్ర steering committee chairman doctor KV Krishnarao గారికి, అట్లనే మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి గారికి, ఖమ్మం జిల్లా అధ్యక్షురాలు వరలక్ష్మి గారికి, సీనియర్ ఉద్యమకారురాలు యాదవ్ గారికి, మన ఉమా యాదవ్ గారికి, అలాగనే స్టేట్ కమిటీ నుంచి వచ్చిన పెద్దలకు, అందరికి సభ్యులకు, ఇక్కడ వచ్చిన సమావేశానికి వచ్చేసినటువంటి అందరికి కూడా telangana ఉద్యమాభివందనాలు. ఇప్పుడు మనం ఎందుకు చేస్తున్నాం అనేది డాక్టర్ గారు సవివరంగా చెప్పడం జరిగింది. రేపు ప్లేనరీ కోసం 27, 21వ తారీఖు నాడు జరగబోయేదానికి నేను యాజ్ ఏ జిల్లా ప్రెసిడెంట్గా ఖమ్మం నుంచి 25 వ్యాన్లు తప్పకుండా తీసుకొని రావడానికి మేము ప్రయత్నం చేసుకుంటున్నాం. నిన్ననే డాక్టర్ గారితో కూడా మాట్లాడినాం. ఖమ్మాన్ని దద్దరిల్లేటట్టు బ్రహ్మాండంగా ఇక్కడ వచ్చి అమరవీరులకి నివాళులు అర్పించుకొని అంబేద్కర్ గారికి అక్కడ కూడా దండలేసి మనం బైపాస్ ఎక్కి హైదరాబాద్ పోవటం కోసం కనీసం రాయలసీమలో ఎట్లా పోతాయి అట్లా దండు కదలాలని కూడా డాక్టర్ గారికి నిన్న చెప్పడం జరిగింది. మేము అదే రకంగా ఇది లాస్ట్ అండ్ ఫైనల్గా పెద్ద ఎత్తులో జనాన్ని సమీకరిస్తా, జనాన్ని సమీకరించే దాంట్లో నేను వెనకాడను. ఈ యొక్క మనకిచ్చిన హామీల్ని నెరవేర్చడం కోసం మేము ఇక్కడ నిరాహార దీక్షలు చేయడం కోసం telangana ని సాధించుకునేటప్పుడు ఎన్నో రకాలైన ఉద్యమాలు చేసినాం. మనం రైళ్లు ఆపినాం, బస్సులు పగలగొట్టినాం, అన్నీ చేసినాం. ఇప్పుడు కూడా ఆ గతే కాంగ్రెస్కి పెట్టాలని చెప్పని కూడా మేము అందరం 10 మంది కూర్చొని ఇంతకుముందు మాట్లాడుకున్నాం. ఇది డాక్టర్ గారు చెప్పినట్టు రేవంత్ రెడ్డి గారు మనకి హామీ ఇవ్వకపోతే మనం అంతకంటే ఎక్కువ ఉధృతంగా వివిధ రూపాల్లో ఉద్యమాన్ని చేయాలని చెప్పని కూడా మీ అందరికీ సవివరంగా మనవి చేస్తా ఉన్నాను. దయచేసి అందరం కలిసికట్టుగా పనిచేయాలని చెప్పని ఖమ్మంలో ఫస్ట్ మొట్టమొదట ఇది ఆంధ్ర బోర్డర్ కాబట్టి ఇక్కడ టీఆర్ఎస్ తక్కువ బ్రహ్మాండంగా పనిచేసినాం. ఇప్పుడు కూడా టీఆర్ఎస్ బలంగానే ఉన్నది. కేసీఆర్ వల్లనే ఇక్కడ టీఆర్ఎస్ ఓడిపోవటం జరిగింది. ఎందుకంటే ఉద్యమకారులు పట్టించుకోలేదు. ఎప్పటికైనా రేవంత్ రెడ్డి గారు కన్ను తెరిస్తే మంచిగా ఉంటుంది. ఇదే ఉమ్మడి రాష్ట్రం ఉంటే ఈ ఖమ్మం జిల్లాలో ముగ్గురు మంత్రులకు పదవులు వస్తాయని ఆలోచించుకోమని చెప్తున్నా వాళ్ళకి. ఎట్లా వచ్చినాయి మీకు? ఇవాళ మా త్యాగ ఫలితంగా మీరు ముగ్గురు అనుభవిస్తారు. కేసీఆర్ కుటుంబం ఏమో టీఆర్ఎస్ అంతోనే అనుభవించారు. ఇప్పుడు ఈ మంత్రులే మంత్రుల కుటుంబాల కోసం, వాళ్ళ బంధువుల కోసం మీకు వచ్చినట్టే అనిపిస్తుంది ఈ కాంగ్రెస్ ప్రభుత్వం. అందుకోసం మన అందరం కూడా కళ్ళు తెరిచి అందరం కష్టపడి పనిచేసి మన హక్కులని మనం రాష్ట్రం కోసం ఎట్లయితే పాటుపడ్డాం, ఈ మన కోసం కాబట్టి మనందరం నిస్వార్థంగా పనిచేయాలని చెప్పని నేను సౌకర్యంగా మనవి చేస్తూ రేపు 21వ తారీఖు నాడు జరగబోయే ప్లేనరీ సమావేశానికి ఖమ్మం నుంచి పెద్ద ఎత్తులో జనాన్ని తీసుకొని వస్తానని చెప్పని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి ఉద్యమకారులందరికీ, నా కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటాను. జై telangana, జై జై telangana. ఓకే, నమస్కారం.
telangana అమరవీరులకి జోహార్లు అర్పించుకుంటూ telangana ఉద్యమకారుల చైతన్యయాత్రలో భాగంగా ఉద్యమకారుల గడ్డ ఖమ్మం రావడం జరిగింది. ఈ యాత్రకి ఘనంగా స్వాగతం పలికినటువంటి మన యొక్క ఉద్యమ నాయకుడు, రాష్ట్ర steering committee chairman doctor Krishnarao అన్నగారికి, మన యొక్క ఉమ్మడి ఖమ్మం జిల్లా చైర్మన్ నాజరయ్య గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షులు పెల్లూరు విజయకుమార్ అన్న గారికి, ఉమా గారికి, అదేవిధంగా వరలక్ష్మి గారికి, మహిళా సంఘ నాయకురాలకి, అదేవిధంగా ఖమ్మం జిల్లా నాయకులు అందరూ కూడా పేరు పేరున ఉద్యమ నమస్కారాలు. మాతో పాటు వచ్చినటువంటి మహిళా నాయకురాలకి, రాష్ట్ర కమిటీ సభ్యులందరికీ ఉద్యమ నమస్కారాలు. మిత్రులారా, ఇంతకుముందే మన డాక్టర్ గారు కృష్ణారావు గారు చెప్పినట్టు ఈ యాత్ర దేనికోసం అంటే గత అసెంబ్లీ ఎన్నికలలో ప్రీతం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన హామీలని అమలు చేయాలని కోరుతూ ఈ ఎండను కూడా లెక్క చేయకుండా యాత్ర చేస్తున్నాం.
అసలు ఎంత బాధ అనిపిస్తుంది అంటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయినా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయినా telangana రాష్ట్రం రాబట్టే. మరి telangana రాష్ట్రం ఎట్లా వచ్చిందంటే మన అందరి త్యాగాల ఫలితంగా telangana రాష్ట్రం వచ్చింది. 1200 పైగా బలిదానాలు చేసుకుంటే telangana రాష్ట్రం వచ్చింది. మరి telangana రాష్ట్రం వచ్చిన తర్వాత రాజకీయ నాయకులు ఏమో ఏసీ రూమ్లో కూర్చుంటారు, పైరవీలు చేసుకుంటారు, ప్రాజెక్టులు చేసుకుంటారు, వేలాది కోట్లు సంపాదించుకుంటారు. నేను ఒక్క రాజకీయ పార్టీ అన్నట్లు అన్ని రాజకీయ పార్టీల నాయకులు. అప్పుడు కేసీఆర్ సంపాదించుకుంటారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ సంపాదించుకుంటుంది. మరి ఉద్యమకారులు ఏమో ఇంకా ఎండలు తిరుగుదావాలా? అందుకే రేవంత్ రెడ్డి గారికి ఒకటే చెప్తున్నాం, ఇదే చివరిగా అడగటం మిమ్మల్ని. ఇప్పుడు కూడా మేము రేవంత్ రెడ్డి గారిని విమర్శించట్లేదు, ఇప్పటికి కూడా రిక్వెస్ట్గా అడుగుతున్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం రావడంలో ముఖ్య భూమిక పోషించింది telangana ఉద్యమకారులు, telangana ఉద్యమకారుల ఫోరం. ఇదే ఖమ్మం జిల్లాలో కాంగ్రెస్ పార్టీ పూర్తిగా గెలిపించుకోవడం జరిగింది. డాక్టర్ కెవి కృష్ణారావు గారు ఆయన స్వయంగా ప్రచారం కూడా చేయడం జరిగింది, టీఆర్ఎస్ ఓడించండి కాంగ్రెస్ పార్టీ గెలుపులో. మరి మీకు సోయి లేదా? ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు, మళ్ళీ మేము ఎండలో తిరగాల? ఇంకా మాకు కొండస్వామి గారు ఉన్నారు 80 సంవత్సరాలు, మా జ్యోతిరెడ్డి మహిళా అధ్యక్షులు ఆమె 70 సంవత్సరాలు 60 దాటింది, అందరూ శివకుమార్ గారు 70. అంటే ఎంత దౌర్భాగ్యం అంటే ఇంకా ఉద్యమకారులు అడుక్కోవడమే, ఉద్యమాలు చేయటల్లా ఇది కాదు. ఇక మేము ఒకటే డెడ్ లైన్ పెట్టినాం, జూన్ 2 లోపు కాంగ్రెస్ పార్టీ స్పష్టమైన ప్రకటన చేయాలి, ఉద్యమకారులు గుర్తించడానికి కమిటీ వేయాలి, ఎండనే ప్రారంభించాలి అమలుని. మేము ఇప్పుడే ఉద్యమకారులందరికీ 250 గజాలు తీసి ఇవ్వమనట్లే, మీరు ప్రాసెస్ మొదలు పెట్టండి, ఇచ్చుకుంటూ పోండి. అంతేగాని ఇప్పటిదాకా మీరు మిగతా హామీలు మాట్లాడుతున్నారు కానీ ఈ ఉద్యమకారులు ఇచ్చిన హామీలు మాత్రం ఎవరు నోరు మీద పెట్టలే. అటు మంత్రులు మీద పెట్టలేదు, ముఖ్యమంత్రిని ఎవరు మీద పెట్టలేదు. మొన్న జూన్ 26కి ఒక 9 మందికి ఇస్తున్నాం అని చెప్పారు. ఆల్రెడీ వాళ్ళందరూ ఎమ్మెల్సీలు వాళ్ళు ఉన్న వాళ్ళకి ఇచ్చిండు ఆయన మళ్ళీ. మరి పేద మధ్యతరగతి ఉద్యమకారులు ఎక్కడ పోవాలి? కాబట్టి ఇది కాదు, ఈ రోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడానికి ప్రధాన కారణం ఉద్యమకారులు, కేసీఆర్ ఓడిపోవడానికి కారణం ఉద్యమకారులు. మీరు ఉద్యమకారులకు ఇచ్చిన హామీని నెరవేర్చాలి, లేకపోతే కేసీఆర్ ఉద్యమ నాయకుడికే ఏ గతి పట్టించినామో, మీరు ఉద్యమం లేకపోయినా మిమ్మల్ని గెలిపించినాం, మరి మీరు ఉద్యమకారుల గురించి పట్టించుకోకపోతే మీకే గతి పడుతుంది, మీరు కూడా ఆలోచించుకోవాలని చెప్తున్నాం. కాబట్టి ఖమ్మం జిల్లా ఉద్యమకారులందరూ కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మీ అందరికీ తెలుసు, ఇక్కడికి దాదాపు మేము ఒక 7-8 సార్లు రావడం ఇక్కడికి. ఈ 7-8 సార్లు కూడా గత 7 సంవత్సరాలుగా ఉద్యమకారుల కోసం మాట్లాడుతుంది telangana ఉద్యమకారుల ఫోరం. కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టడానికి కారణం కూడా telangana ఉద్యమకారుల ఫోరమే. రేవంత్ రెడ్డి గారు మా ఎంపీగా ఉండే, మల్కాజిగిరి ఎంపీ, ఆయన ఎంపీగా ఉన్నప్పుడు మేము చాలాసార్లు వెళ్ళి అడగటం జరిగింది, కేసీఆర్ గారు మమ్మల్ని మర్చిపోయారు, ఇవాళ ఉద్యమకారులందరూ కూడా కేసీఆర్ మీద కోపంతో ఉన్నారు, మీరు మేనిఫెస్టోలో పెట్టండి, కేసీఆర్ని 100కు 100% ఓడిస్తాం, కాంగ్రెస్ పార్టీ అధికారం తెస్తామని చెప్పడం జరిగింది. శ్రీధర్ బాబు గారు మేనిఫెస్టో కమిటీ చైర్మన్ ఉండడం జరిగింది. వాళ్ళు మనం చెప్పిన దానికి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. ఇవాళ ఉద్యమకాల ఫోరం రోడ్ల మీద ఎందుకు తిరుగుతామంటే ఆ హామీని పెట్టించింది మన telangana ఉద్యమకాల ఫోరం.
దానికోసమే ఆ హామీలని అమలు చేయించుకోవడం బాధ్యత కూడా మన మీదే ఉన్నది. తప్పకుండా 100కి 100% నెరవేరుస్తారనే ఆశతోనే ఉన్నాం. ఎందుకంటే telangana ఇచ్చిన పార్టీ కాంగ్రెస్ పార్టీ, సోనియా గాంధీ గారి మీద మనందరి గౌరవం ఉంది. ఇక్కడ కనుక చేయకపోతే ఢిల్లీలో కూడా ధర్నా చేయడానికి త్వరలోనే ప్లాన్ చేస్తున్నాం మనం. అక్కడ ఖర్గే గారికి కలిసి అవసరం అనుకుంటే రాహుల్ గాంధీ గారికి కూడా అపాయింట్మెంట్ తీసుకొని మనం ఇక్కడ మీరు ఆ రోజు హామీలు ఇచ్చారు, మరి ఈ ప్రభుత్వం చేయట్లేదు, మరి మీరు చెప్పండి అని కూడా మనం అక్కడ దాకా వెళ్దాం. ఈ మధ్య మీరు అబ్జర్వ్ చేస్తారు, నిన్నటిదాకా ఉద్యమకాల గురించి మాట్లాడాలని కూడా ఈరోజు ఉద్యమకాల గురించి గొంతెత్తుతారు అంటే telangana ఉద్యమకారుల ఫోరం మాత్రమే. ఈరోజు అందరూ మాట్లాడుతున్నారు, మేము స్వాగతిస్తాం. కానీ ఈ రోజు వాళ్ళ స్వార్థం కోసం మాట్లాడుతుంటే మాకు బాధ అనిపిస్తుంది. ఎందుకంటే నిన్నటిదాకా నువ్వు ఉద్యమకారుల గురించి మాట్లాడిన వాళ్ళు ఈ రోజు మళ్ళీ ఏమైనా ప్రభుత్వం కమిటీ వేస్తే దాంట్లో మాకు మెంబర్షిప్ వస్తుందేమో, లేకపోతే మాకు ఏమైనా ఎమ్మెల్సీ ఇస్తారేమో, లేదా నామినేట్ పోస్ట్ ఇస్తారేమో అని మళ్ళీ కపట నాటకాలు ఆడుతున్నారు. కాబట్టి ఉద్యమకారులకు ఒకటే చెప్తున్నాం, ఇవాళ ఉద్యమకారుల కోసం నిస్వార్థంగా పనిచేస్తున్నది ఏముందంటే telangana ఉద్యమకారుల ఫోరం. తప్పకుండా మనకి ఇచ్చిన హామీ నెరవేర్చుకుంటాం. రేపు ఏప్రిల్ 21న వేలాది మందిగా తరలి రావాల్సిందిగా మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆ కార్యక్రమానికి పిసిసి అధ్యక్షుని పిలుస్తున్నాం, మన మంత్రులు కూడా పిలుస్తున్నాం, అదేవిధంగా అన్ని పార్టీల వాళ్ళని కూడా పిలుస్తున్నాం. ఆ ప్లీనరీలోనే మనం డెడ్ లైన్ విధిస్తున్నాం. వీలైతే ఆ ప్లీనరీలోనే మంత్రులు కూడా ప్రకటించాలి, మేము త్వరలో ప్రారంభిస్తున్నామని. తప్పకుండా పిసిసి అధ్యక్షుడు కూడా వస్తున్నాడు, ఆయన ద్వారా ఆ రోజు మాటిపిద్దాం. తప్పకుండా మనకి ఇచ్చిన హామీలు నెరవేర్చుకుంటాం. ఏప్రిల్ 21కి మీరు అందరు రావాల్సిందిగా మీ అందరూ తెలియజేసుకుంటూ, ఇక్కడ చాలా మంది సీనియర్స్ ఉన్నారు, సమయం లేదు, మళ్ళీ కొత్త కూడా వెళ్ళాలి కాబట్టి వాళ్ళందరూ కూడా క్షమించాలని కోరుకుంటూ మీ అందరు కూడా చాలాసేపు వెయిట్ చేయించినాం. మీ అందరు కూడా క్షమించాలని కోరుకుంటూ అందరూ కూడా ఒకసారి జై telangana. ఉద్యమకారుల ఐక్యత అమలు చేయాలి, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలి, ఉద్యమకారులకు ఇచ్చిన హామీలను వెంటనే. Thank you.
Sir, 2001లో జిల్లా అధ్యక్షుడిగా, టీఆర్ఎస్ జిల్లా అధ్యక్షుడిగా పనిచేసినాను. ఆ సందర్భంగా జడల వెంకటేశ్వర గారు ఆ రోజు రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్నాడు. ఈ రోజు మీ అందరి సమక్షంలో ఈ జిల్లాలో ఈ యొక్క ఉద్యమాన్ని ఉధృతం చేయడం కోసం కారేపల్లి మండలం నుంచి జడల వెంకటేశ్వర యాదవ్ గారిని జనరల్ సెక్రటరీగా మీ అందరి సమక్షంలో నేను నా కమిటీలో చేర్చుకుంటానని చెప్పని నేను మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. ఇప్పుడు పగడాల నరేందర్ సీనియర్ ఉద్యమకారుడు, 2001 నుంచి బాగా పోలీసులతో తన్నులు తిన్న ఆయన మాట్లాడాల్సిందిగా చేస్తున్నాను.
జై telangana.
సోదరులారా, మేము టిఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాం. కానీ ఆనాడు డాక్టర్ కృష్ణారావు గారు, సీమా శ్రీనివాసరావు గారు పిలుపు మేరకు ఇది రావట్లేదు, ఉద్యమకారుల ఫోరం తరపున పనిచేయాలన్నప్పుడు నేను, సుబ్బారావు గారు, మా మహిళలు, అదేవిధంగా సతీష్, మొత్తం మేమందరం కూడా పార్టీలో ఉన్నా కానీ ఇది ఉద్యమకారుల ఫోరంకి మేము సపోర్ట్ చేస్తూ వాళ్ళ వెంటనే తిరుగుతూ ఈనాడు వాళ్ళ కార్యక్రమంలో మేము పాల్గొంటున్నాం. కాబట్టి ఒకటే ఆ రోజు మీరందరూ కలిసి కేసీఆర్ గారిని ఓడించిన మాట వాస్తవమే. ఆయన ఏం చేయలేదు కాబట్టి ఈయన దొంగ మాటలు చెప్పి వచ్చిండు అధికారంలోకి. మనం అడగలే, ఆయనే మనకు 250 గజాలు ఇస్తా మిమ్మల్ని ఆదుకుంటా అన్నాడు. కాబట్టి నువ్వు ఇచ్చిన మాట తప్పితే బిడ్డ నీకు కూడా సేమ్ అదే గతి పడుతుందని హెచ్చరిస్తూ జై telangana.
ఇక్కడ వచ్చిన అందరి ఉద్యమకారులకు ఉద్యమాది వందనాలు. ఆల్రెడీ కోదండరామ్ సారు మొన్న మాట్లాడారు. దాన్ని అమలు చేసే విధంగా జనసమితి పార్టీ తరఫున మేము కూడా ప్రభుత్వాన్ని కోరుతామంటున్నాం.
అట్లనే బచ్చల పద్మాచారి గారు సీనియర్ ఉద్యమకారుని 2 నిమిషాలు మాట్లాడాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాను.
మిత్రులారా, ఉద్యమకారుల జిల్లా అధ్యక్షుడు పసుపులేటి నాసరయ్య గారు ఆనాడు టీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు. అదేవిధంగా ఆనాడు రాష్ట్ర కార్యదర్శి టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకుడు జడల వెంకటేశ్వర గారు. అటనే డాక్టర్ కృష్ణారావు గారు ఆనాటి నుంచి కూడా ఈ ఉద్యమానికి, telangana రాష్ట్ర సాధన ఉద్యమానికి అనేక రకాలుగా ఆర్థికంగా కోల్పోయినటువంటి వ్యక్తి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ కృష్ణారావు గారు. ఉద్యమకారుల ఫోరం పక్షాన ఉద్యమకారులకు మేలు జరగాలనే ఉద్దేశంతో పోరాటం చేస్తున్నటువంటి రాష్ట్ర అధ్యక్షులు పెద్దలు గౌరవనీయులు శ్రీనివాస్ గారు, సీమా శ్రీనివాసరావు గారు ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీని నిలవబెట్టమని కోరుతా ఉన్నాం. మేమేం గొంతెమ్మ కోరికలు కోరటంలే, నీ ఆస్తులు పంచిపెట్టమని అడగడంలే, లేకపోతే మంత్రుల ఆస్తులు పంచిపెట్టమని అడగడం లేదు. కానీ ఉద్యమకారులకు ఏదైతే మేనిఫెస్టోలో హామీ ఇచ్చారో ఆ హామీని మాత్రమే నిలవబెట్టమని అడుగుతున్నాం, ఆ హామీని మాత్రమే అమలు చేయమని అడుగుతున్నాం. అంతేకాకుండా మీకు ఒక చిన్న విషయాన్ని కూడా తెలియజేస్తా ఉన్నాం. మీరు 250 గజాలు జాగా ఉద్యమకారులకు ఇవ్వడానికి మీకు రాష్ట్ర బడ్జెట్ నుంచి రూపాయి కూడా ఖర్చు పెట్టే అవసరము లేదు లేదు అని నిష్పక్షపాతంగా చెప్తా ఉన్నాం. మీరు కలెక్టర్లకి గనక అన్ని జిల్లాల కలెక్టర్లకి గైడ్లైన్స్ ఇస్తే ఆ గైడ్లైన్స్ ప్రకారం తహసీల్దార్లు, ఆర్డీఓలు అందరూ కూడా గవర్నమెంట్ భూములు ఎక్కడున్నాయో సర్వే నెంబర్లు ఇస్తారు. ఆ సర్వే నెంబర్ల ప్రకారం 250 గజాల జాగా మా రాళ్ళు బాతి గెట్టు పెట్టవచ్చు. ఒక్క పైసా కూడా ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మొన్న మీరు శ్రీరామనవమికి ముత్యాల తరంబరాలు తీసుకొస్తే లక్షలు ఖర్చు అయినాయి ఏమో, కానీ ఉద్యమకారులకి 250 గజాల ప్లాటు ఇస్తే 250 రూపాయలు కూడా నీకు ఖర్చు కావు. రేవంత్ రెడ్డి గారు, మీరు దాన్ని ఆలోచించమని, భూమి ఇవ్వాలని, ఉద్యమకారులకు ఇచ్చినటువంటి హామీలను నిలబెట్టాలని కోరుతా ఉన్నాం. 21వ తారీఖు నాడు ఉద్యమకారుల ప్లేనరీ నడుస్తూ ఉంది. ఆ ప్లేనరీకి రాష్ట్ర కమిటీ
2001లో పార్టీలో జాయిన్ అయ్యి ముదిగొండ మండలం వనవర కృష్ణాపురం ఈ సారథి ఎస్కే యాకూబ్ గారిని ఒక్క నిమిషం మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను.
నా సహచర ఉద్యమకారులందరికీ ఉద్యమాభివందనాలు. ముఖ్యంగా ఈ పిడికే మంది తోటే ఆ రోజు రాష్ట్రం ఏర్పాటు జరిగింది. ఈ పిడికెడు మంది రాష్ట్రంలో ఉన్న అందరినీ ఉధృతం చేసి రాజకీయంగా బలోపేతం చేసి telangana రాష్ట్రాన్ని సాధించడం జరిగింది. మళ్ళా అదేవిధంగా ఈ పిడికెడు మంది టీఆర్ఎస్ గవర్నమెంట్ని తీసేసి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ని ఎన్నిక చేయడానికి అవకాశం కలిగింది. అదేవిధంగా ఈ పిడికెడు మందే మళ్ళా రేపు telangana ఉద్యమ సాధనలో ఏ అయితే హామీలను ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చిందో కాంగ్రెస్ ప్రభుత్వం, ఆ హామీలు నెరవేరే వరకు కూడా మేము మా వంతుగా ప్రతి జిల్లా నుంచి, ప్రతి రాష్ట్రంలో, ప్రతి మూల నుంచి, ప్రతి గ్రామం నుంచి ఉవ్వెత్తున ఉద్యమాన్ని ఉధృతం చేస్తూ మేము చేస్తున్నాము. అదే భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. రేపు ప్లేనరీ కొరకు ఏర్పాట్లు చేయడం కూడా జరుగుతుంది. కావున మీరందరూ మా యొక్క ఇచ్చిన హామీలను నెరవేర్చుటకు కృషి చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
నువ్వు జనరల్ సెక్రటరీ ప్రధాన కార్యదర్శి నువ్వే.
నన్ను ఉద్యమకారుల ఫోరానికి నాకు రావట్లేదు, అది ఉద్యమకారుల ఫోరానికి ఖమ్మం జిల్లా ప్రధాన కార్యదర్శిగా ప్రకటించినందుకు నాసరయ్య గారికి మరియు రాష్ట్ర అధ్యక్షులు చింమా శ్రీనివాసరావు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రేపు భవిష్యత్తులో జరగబోయేటువంటి ప్లీనరీకి నా వంతుగా అద్వితీయంగా నా మండలం నుంచి, నా ప్రాంతాల నుంచి విపరీతంగా జనాన్ని కదిలించడానికి, మా ఉద్యమకారులు కదిలించడానికి నేను సిద్ధంగా ఉన్నానని మనవి చేస్తూ, మనమందరం ప్రజల్లోకి వెళ్ళి ప్రజల మద్దతు కూడగట్టి ఈ ఉద్యమాన్ని ఉధృతంగా తీస్తే తప్ప ఈ పాలకులు అనేటోళ్ళు తలలు వంచరు. వాళ్ళ తలలు వంచాలంటే ఖచ్చితంగా ఇది ప్రజా ఉద్యమంగా మారాలి. ఆ ప్రజా ఉద్యమం కోసం రేపు ప్లేనరీ తర్వాత నిర్ణయాలు తీసుకొని ఆ భాగంగా ప్రభుత్వం యొక్క ఆ మంచితనాన్ని, స్వభావాన్ని, ప్రభుత్వం యొక్క స్వభావాన్ని తెలుసుకున్న తర్వాత మనం ఒక అడుగేసి ముందుకు పోవాలని మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. జై telangana,
జై జై telangana. రాము మాట్లాడతావు
ఓకే ఓకే సార్,
సార్? మేము మాట్లాడతాం.
క్లోజ్ చేయండి
మీరు
అన్నా, ఆఫ్ చేసి.
శ్రీనివాస్ గారు పరిచయం చేయాలి.
చేస్తా చేస్తా కాదా అన్నా భాస్కర్ అన్న
మహిళా సంఘం.
మాట్లాడతాం ఒక నిమిషం. ఈ ఖమ్మం జిల్లా వచ్చిన సందర్భంగా రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు జ్యోతిరెడ్డి గారిని మాట్లాడాల్సిందిగా 2 నిమిషాలు. రాండి కొద్దిగా రాండి, మీరు వచ్చే 2 మాటలు ఎక్కువ మంది కావాలి, మీరు కూడా పిలిచేయండి మా మహిళలు.
అందరు జై telangana. ఖమ్మం జిల్లా ఉద్యమకారులు, ఉద్యమ మహిళలకు, జిల్లా కమిటీ అధ్యక్షులకు, రాష్ట్ర నాయకులకు బస్సు యాత్రలో చైతన్య యాత్ర విధంగా వచ్చినటువంటి అన్నలకు, అక్కలకు నా ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ, ఇక్కడ నేను దీంతో మూడోసారి నాలుగోసారి రావడము, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యమకారులను చూస్తే చాలా సంతోషం అనిపిస్తుంది. మొన్న కూడా బతుకమ్మలతోటి హరిహర కళాభవన్కు రావడం జరిగింది. ఇప్పుడు కూడా బతుకమ్మలతోటి స్వాగతం చెప్పినందుకు మహిళా కమిటీకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా.
రేపు 21వ తారీఖు నాడు జరగబోయేటువంటి ప్లీనరీకి ఇలాగే పెద్ద ఎత్తున మహిళలు, అన్నలు, అక్కలు అందరూ తరలి రావాలని చెప్పేసి అని కోరుకుంటూ అందరికీ మరొకసారి ఉద్యమాభివందనాలు తెలియజేసుకుంటూ జై telangana.